ఆర్ఎంపీ ఈ పేరు గ్రామీణ ప్రాంతాల్లో పెద్దగా ఎవరికి పరిచయం చేయాల్సిన అవసరం లేదు. వాస్తవానికి ఆర్ఎంపీ అంటే రిజిస్టర్డ్ మెడికల్ ప్రాక్టీషనర్. చాలా చోట్ల వీళ్ళు లేనిదే పనవదు. ఏ చిన్న అనారోగ్యం జరిగినా, అంటే జలుబు వచ్చినా దగ్గు వచ్చినా ముందు ఫస్ట్ ఎయిడ్కి వెళ్ళేది వీళ్ళ దగ్గరికే. అలాంటి ఆర్ఎంపీలు గత కొన్నేళ్లుగా దశాబ్దాల పాటు గుర్తింపు కోసం పోరాడుతున్నారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లోనే కాదు, దేశవ్యాప్తంగా ఈ పోరాటం అయితే కొనసాగుతుంది. అయితే తాజాగా తెలంగాణలో ఈ ఆర్ఎంపీలు కాస్తంత సక్సెస్ సాధించారా? తెలంగాణతో పోలిస్తే ఆంధ్రప్రదేశ్ ఆర్ఎంపీలు వెనకబడుతున్నారా? ఎక్కడికక్కడ జేఏసీలు ఏర్పాటు చేసుకున్నారు ఆర్ఎంపీలు అందరూ కూడా ఒక ఐక్య వేదికగా ఒకే చోటకు వచ్చి తమ డిమాండ్ల సాధన కోసం, తమ డిమాండ్లను పరిష్కరించుకోవడం కోసం ఏళ్ల తరబడి పోరాటం చేస్తున్నారు. కానీ ప్రభుత్వాలు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నాయి, ఆర్ఎంపీల సమస్యలను పట్టించుకోవట్లేదు. వాస్తవానికి రెండు వేల ఎనిమిదిలోనే అప్పట్లో వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలోనే ఆర్ఎంపీలకి ఒక ప్రత్యేక గుర్తింపు ఇచ్చారు. ఆర్ఎంపీల కోసం ఒక ప్రత్యేక జీవో తీసుకొచ్చారు, వాళ్ళ కోసం శిక్షణ కూడా ఇచ్చారు. అంటే ప్రభుత్వ గుర్తింపు కోరుకుంటున్నారు ఆర్ఎంపీలు. అంటే వాళ్ళకి ప్రభుత్వం అవసరమైతే శిక్షణ ఇచ్చి వాళ్ళకి సర్టిఫికెట్స్ ఇచ్చి వాళ్ళను మెడికల్ ప్రాక్టీస్ చేసుకునేందుకు అనుమతి ఇవ్వాలి అనేది ఎప్పటి నుంచో వాళ్ళు చేస్తున్న పోరాటం. అప్పట్లో రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఆ వాళ్ళ కళ సాకారం అవుతుంది అని అనుకుంటే జీవో అయితే విడుదలయ్యింది, కానీ ఆ తర్వాత అమలు అయితే నోచుకోలేదు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ తెలంగాణలో అధికారంలోకి వచ్చిన నేపథ్యంలో ఇప్పుడు ఆర్ఎంపీలు అందరూ మళ్ళీ తాజాగా కాంగ్రెస్ పెద్దలను కలిసి కలిశారు, అక్కడ కాంగ్రెస్ చీఫ్ని కలిశారు. ఆయన కూడా హామీ ఇచ్చారు, ఖచ్చితంగా దాన్ని అమలు చేసి తీరుతాం, అలాగే ఆరోగ్య శాఖ మంత్రితో దానికి సంబంధించి చర్చలు జరుపుతామంటూ ఒక హామీ ఇచ్చారు. అయితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఆర్ఎంపీ జేఏసీ నిద్ర లేవాల్సిన అవసరం ఉందా? ఇప్పుడు ఇదే ఒక చర్చ అయితే నడుస్తుంది. ఆంధ్రప్రదేశ్లో కూడా దాదాపు యాభై వేలకు పైగా ఆర్ఎంపీలు ఉన్నారు. యాభై వేలకు పైగా ఆర్ఎంపీలు ఇదే వృత్తి మీద ఆధారపడి జీవనం సాగిస్తున్నారు. అలాగే వీళ్ళని నమ్ముకొని ఎంతో మంది తమ ఆరోగ్యాలను బాగు చేసుకుంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు వచ్చిన కార్పొరేట్ వైద్యం అందరికీ అందుబాటులో లేని నేపథ్యంలో, అలాగని ప్రభుత్వ ఆసుపత్రులు కూడా దగ్గరలో ఉండవు, ఎక్కడో ఒకటి ఉంటుంది. అలాగే ఫస్ట్ ఎయిడ్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలైనా ఉంటాయి, కానీ అవి ఎప్పుడు క్లోజ్లోనే ఉంటాయి. ఏఎన్ఎంలు ఉంటారు, ప్రతి గ్రామానికి ఒకళ్ళు ఉంటారు, కానీ అందుబాటులో ఉండరు. ఇటువంటి నేపథ్యంలో ఆర్ఎంపీ వైద్యం అనేది చాలా కీలకం. అంటే వీళ్ళు చేసేది పూర్తిగా వైద్యం ఏం చేశారు, కాకపోతే ఫస్ట్ ఎయిడ్ ట్రీట్మెంట్ అయితే చేస్తారు. అక్కడి నుంచి దగ్గరలో ఉన్న ప్రభుత్వ ఆసుపత్రికో లేదంటే వేరే ఆసుపత్రికో రిఫర్ చేస్తారు. అలాంటి ఆర్ఎంపీలను కొనసాగనివ్వాలి అంటే వాళ్ళకి ప్రభుత్వం అండ అవసరం, ప్రభుత్వం అనుమతి అవసరం, ప్రభుత్వం ఇచ్చే సర్టిఫికెట్లు అవసరం. అవసరమైతే వాళ్ళకి కొన్నాళ్ళు శిక్షణిచ్చి వాళ్ళకి ఒక గుర్తింపు కూడా ఇవ్వాలి. అదే కోరుకుంటున్నారు. గత కొన్నేళ్ళుగా వాళ్ళైతే పోరాటం చేస్తున్నారు. ప్రస్తుతం తెలంగాణలో దాదాపుగా వాళ్ళు విజయం సాధించిన నేపథ్యంలో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా జేఏసీ గతంలోనే ఒక విస్తృత స్థాయి సమావేశం అయితే నిర్వహించింది. సుమారు నలభై గ్రామీణ పట్టణ అనుభవ ప్రాథమిక వైద్య సంఘాల నాయకులు కూడా ఇందులో పాల్గొన్నారట. అప్పట్లో ఈ అంటే వీళ్ళ వృత్తి ఏదైతే ఉందో ఆర్ఎంపీ అండ్ పిఎంపీ, ఈ వృత్తి పరిరక్షణకు ప్రభుత్వం గుర్తింపునకు రెండు ఫెడరేషన్స్ కలిసి ఉద్యమ స్ఫూర్తితో కలిసి పనిచేయాలి అని కూడా అప్పట్లో తీర్మానం చేసుకున్నారు. జేఏసీ లోగోను కూడా శాసనమండలి సభ్యులు అప్పట్లో టీడీ జనార్దన్ గారు, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్సీ, అలాగే శాసనమండలి మాజీ శాసనమండలి సభ్యులు గౌరవ డాక్టర్ రాయపాటి శ్రీనివాస్, వీళ్ళందరూ కూడా అప్పట్లో ఆ లోగోను కూడా ఆవిష్కరించారు. అయితే వీళ్ళ పోరాటం అంటే అప్పట్లో గతంలో ఇచ్చిన జీవో ఏదైతే ఉందో four twenty nine four sixty five జీవోలు దాని మీద కూడా సమీక్ష చేసి వీళ్ళని కమ్యూనిటీ హెల్త్ ప్రొవైడర్లుగా గుర్తించాలి అనేది అప్పట్లో అధికారులకు విజ్ఞప్తి చేశారు. రాజకీయ నాయకులకు కూడా, వైద్య సంఘాలు కూడా అప్పట్లో వీళ్ళకి ప్రాథమిక వైద్య సంఘాల ప్రతినిధులు అలాగే అనుభవ వైద్య సంఘాల ప్రతినిధులు కూడా ఈ జేఏసీ సమావేశంలో పాల్గొన్నారు. ఇది కానీ తర్వాత క్రమక్రమంగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్న జేఏసీ కూడా సైలెంట్ అయిపోయింది. ఒక పక్క తెలంగాణలో ఆర్ఎంపీలు చేస్తున్న పోరాటం చూస్తూ ఉంటే చివరికి కాంగ్రెస్ ప్రభుత్వ పెద్దలను కూడా వాళ్ళు కలుస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో మాత్రం వీళ్ళు వెనకబడి ఉన్నారా అనేది కొంతమంది ఇప్పుడు సమావేశాలు పెట్టుకుంటున్నారు ఎక్కడికక్కడ. కాకపోతే భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ గతంలో కూడా ఒక హామీ ఇచ్చి ఉంది రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అధికారంలో ఉన్నప్పుడు. అలాగని చెప్పి పంతొమ్మిది తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆర్ఎంపీలను కూడా ఆయన కూడా పట్టించుకోవడం మానేశారు అనేది, అసలు వాళ్ళని పక్కన పెట్టేశారు కంప్లీట్గా అని. స్థానిక ఎమ్మెల్యేల దగ్గరికి వెళ్ళి వీళ్ళ వినతులు ఇచ్చినా సరే ఎప్పటికప్పుడు అవి పూర్తిగా పై స్థాయిలో వెళ్ళలేదు అనేది. ఇప్పుడు మళ్ళీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, Pawan కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా ఉన్నారు, Chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇలాంటి సమస్యలను పరిష్కరించడంలో వేగంగా స్పందించే డిప్యూటీ సీఎం దీని మీద దృష్టి పెడతారా, లేదంటే Chandrababu నాయుడు గారే ఇనిషియేట్ తీసుకుంటారా, చొరవ తీసుకొని ఆ జీవోని మళ్ళీ అమల్లోకి తీసుకొస్తారా, లేదంటే ఆ జీవోకి బదులు కొత్త జీవోలు ఏమైనా తీసుకొస్తారా అనేది ఇప్పుడు ఆర్ఎంపీలు ఆశగా ఎదురు చూస్తున్నాం. సో ఏది ఏమైనా వినతి అనేది అక్కడి వరకు వెళ్ళాలి. తెలంగాణలో ఎలాగైతే పోరాటం చేస్తున్నారో ఆంధ్రప్రదేశ్లో కూడా ఆర్ఎంపీల జేఏసీ ఆ స్థాయిలో ముందుకొచ్చి నడుం బిగించి తమ పోరాటాన్ని లేదంటే తమ డిమాండ్ల సాధన కోసం, తమ డిమాండ్ల పరిష్కారం కోసం ఒక మార్గం వెతుక్కుంటారా, మార్గదర్శి అవుతారనేది వేచి చూడాల్సిన అంశం.